My voice ప్రవాస Telugu బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
నేను ఇప్పుడు ఆంధ్ర మహాసభ ఎన్నికల్లో అధ్యక్ష పదవికి పోటీ చేస్తున్నాను. నిజంగా మేమేం చేశాము, ఏమి చేస్తాము అని చెప్పుకొని ముందుకు పోయి ధర్మయుద్ధంలో గెలవాలి. కానీ వెనక నుంచి బ్యాక్ స్టాబ్ చేసో లేకపోతే క్యారెస్ క్యారెక్టర్ అసాసినేషన్ చేసో ఇట్లాంటి వాటితో గెలవలేరు ఎవరు కూడా. అందరూ సభ్యులందరూ చూస్తున్నారు, వారికి విఘ్నత ఉంది, వాళ్ళు తప్పకుండా సరైన అభ్యర్థిని ఎన్నుకుంటారు అని ఆకాంక్షిస్తున్నాను.
My voice channel ప్రేక్షకులకి స్వాగతం. ముంబైలోని Telugu సంస్థలన్నింటికీ Matrsansthaగా విరజిల్లుతున్న ఆంధ్ర మహాసభలో సెప్టెంబర్ ఇరవై తొమ్మిది ఆదివారం ఎన్నికలు జరగనున్నాయి. కుల మత ప్రాంతాలకు అతీతంగా నిస్వార్థ సేవలు అందిస్తూ అతి పిన్న వయసుల్లో Telugu ప్రముఖుల్లో ఒకరిగా ఎదిగిన Madireddy Kondareddy పదవి కాదు ప్రగతి కోసం మార్పే లక్ష్యంగా అని ఆంధ్ర మహాసభ అధ్యక్ష పదవిలో బరిలో దిగానని చెప్తున్నారు. ఆయనని మాట్లాడించే ప్రయత్నం మనం చేద్దాం.
My voice channel ప్రేక్షకులకు నమస్కారం. నేను ఇప్పుడు ఆంధ్ర మహాసభ ఎన్నికల్లో అధ్యక్ష పదవికి పోటీ చేస్తున్నాను. దానికి పర్టికులర్గా రీజన్ ఏంటంటే, యాక్చువల్గా నాకు చివరి వరకు ఈవెన్ నామినేషన్ స్టార్ట్ అయిన వరకు నాకు పోటీ చేయాలని లేకుండా ఉండే. కాకుంటే కొన్ని కారణాల వల్ల మేము ఏదైతే phase one development as a కన్వీనర్గా, అంటే పిఎస్సి కన్వీనర్గా మేము ఏదైతే కొనసాగించామో అది జరగదు, అంటే ఫేజ్ టూ కొనసాగదు, పూర్తి డెవలప్మెంట్ కాదు అని ఒక అభిప్రాయం రావటంతో, ఎందుకంటే ఎలక్షన్ గెలవటం కోసం ఒకటే ఒక ప్యానల్ తయారు చేద్దామనే ఉద్దేశంతో ఎంతోమందిని కలుపుకొని, ఈవెన్ పాతకాలంలో ఎవరైతే డిజాల్వ్ అయిన ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, డిజాల్వ్ చేసిన వాళ్ళు అందరూ కలిసిపోయి ఏదైతే ఈ డెవలప్మెంట్ జరుగుతుందో ఆ డెవలప్మెంట్ని ఆపాలి, అది ఎవరికో పేరు వస్తుంది, ఆ పేరు ఒక అంటే వేరే వాళ్ళకి వస్తుంది, మనం ఆ పేరు తెచ్చుకుందాం అంటే ఐడెంటిటీ క్రైసిస్ రావటంతో వీళ్ళందరూ కూడా ఒకటైపోయి ఆంధ్ర మహాసభ గురించి ఆలోచించుకోకుండా ఒక ప్యానల్ తయారు చేస్తున్నారనే ఉద్దేశంతో ఆంధ్ర మహాసభ అభివృద్ధి ఆగిపోతుందని అనిపించి నేను పోటీలో దిగాను. యాక్చువల్గా చూసినట్లయితే అభివృద్ధి ఒకవైపు, మనం అక్కడ చూస్తే రిఫార్మ్స్ అడ్మినిస్ట్రేషన్లో కానీ, వివిధ శాఖల్లో సాంస్కృతిక రంగంలో కానీ, సాహిత్య రంగంలో కానీ, అదేవిధంగా అక్కడ యువకులకు, క్రీడలకు, అన్నిటికీ ఈవెన్ ప్రతి ఒక్కళ్ళకు ఒక ఫుట్బాల్ పెంచే విధంగా, ఒక కార్డియల్ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేసే విధంగా అన్ని మనం ప్రాసెసెస్ అక్కడ క్రియేట్ చేద్దామనే ఉద్దేశంతో, ఒక అడ్మినిస్ట్రేషన్ రిఫార్మ్స్ కానీ ఏవైనా కూడా అక్కడ చేద్దామనే ఉద్దేశంతో నేను ప్రెసిడెంట్గా వస్తున్నాను.
మీ ఎన్నికల ప్రచారంలో ఇప్పటి వరకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ మీకు వచ్చింది, ఇంకేదైనా చెప్పగలరా?
నాకు నేనైతే ఎప్పుడైతే క్యాంపెయిన్కి పోతున్నానో మెయిన్లీ కొన్ని పాకెట్ ఏరియాస్లో చాలామంది నన్ను మంచి మంచి చేశారు, మీరు మీరు వస్తే తప్పకుండా డెవలప్ అవుతుంది, డెవలప్ అవటమే కాకుండా అందరూ సభ్యులను కలుపుకొని పోతారు కాబట్టి అన్ని ఏరియాస్ వాళ్ళు అందరూ కూడా వస్తారు, ఆంధ్ర మహాసభలో ఒక మంచి కార్డియల్ ఎన్వైర్న్మెంట్ వస్తుందని అందరూ ఊహి అనుకుంటున్నారు. కానీ కొన్ని ఎన్వా కొన్ని ఏరియాస్లో ఎవరైతే నా ప్రత్యర్థి అభ్యర్థి ఉన్నారో ఆయన అన్ని అబద్ధాలు చెబుతున్నారు. నేను వస్తే ఆంధ్ర ప్రాంతం నుంచి అందరినీ తీసుకొస్తానని, ఆంధ్ర వాళ్ళకు రిజర్వేషన్ ఇస్తానని ఇవన్నీ అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు. ఒకటే మనం చూసినట్లయితే జీవిత సభ్యులందరికీ తెలుసు, ఆంధ్ర వాళ్ళని తీసుకురావటం అంటే అది అంటే నేను ప్రెసిడెంట్గా వస్తే ఎలా తీసుకొస్తానో నాకు తెలియదు. ఎందుకంటే మెంబర్షిప్ అనేది హండ్రెడ్ లిమిట్ ఉంటుంది, అది కూడా టోటల్ కార్యవర్గం అప్రూవ్ చేయాలి, దానికి ఒక మెకానిజం ఉంటుంది, దాని తర్వాత ఏజిఎంలో కూడా అప్రూవ్ అవుతుంది. అదేవిధంగా రెండోది యాక్చువల్గా రిజర్వేషన్లు ఆంధ్ర వాళ్ళ కోసం మనం చూసినట్లయితే ఏదైనా రిజర్వేషన్లు కానీ ఏదైనా రిఫార్మ్స్ తీసుకురావాలంటే దానికి కాన్స్టిట్యూషన్ చేంజ్ చేయాలి. కాన్స్టిట్యూషన్ చేంజ్ చేసేది ఎవరు? బీఓటీ అంటే బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్. ఇప్పుడున్న బీఓటీ ముగ్గురు కానీ, ఇప్పుడు రేపు రాబోయే బీఓటీ ముగ్గురు కానీ అందరూ కూడా తెలంగాణ ప్రాంతం వాళ్ళే, ఒక్కరు కూడా ఆంధ్ర ప్రాంతం వాళ్ళు లేరు. నేను ఒక్కడనే ఆంధ్ర ప్రాంతం చెందిన వాడిని, నేను ఎప్పుడు చెప్పుకోని ఆంధ్ర ప్రాంతం వాడిని వీళ్ళు చెప్తున్నారు. ఒక్కళ్ళు వచ్చినందువలన దాని తర్వాత ఏదైతే ఉంటుందో మేనేజింగ్ కమిటీ ఉంటుంది. ఆ కాన్స్టిట్యూషన్ ఏదైతే అక్కడ అమెండ్ చేయాలో అది చేసి దాని తర్వాత మేనేజింగ్ కమిటీ అప్రూవల్ తీసుకొని దాని తర్వాత ఏజిఎం కూడా అప్రూవల్ కావాల్సి వస్తుంది. ఒక టోటల్గా ఇలాంటి రిజర్వేషన్లు కానీ ఇలాంటి రిఫార్మ్స్ తీసుకురావాలంటే అవి కావాలంటే నిజంగా పాసిబులా? ఒక్క వ్యక్తి అధ్యక్ష పదవిలోకి వచ్చి వస్తే గెలిచి వస్తే ఎలా ఆంధ్ర ప్రాంతం వాళ్ళకు రిజర్వేషన్ కల్పించవచ్చు అంటే ఇది ఒక పచ్చి అబద్ధం. రెండవది, ఈ మధ్యనే చెప్తున్నారు ఈయన వస్తే యాక్చువల్గా ఈయన ఈ మధ్యనే రెండు వందల ఎనభై రెండు మెంబర్షిప్లు చేయించారని. అది మేము ఒకళ్ళ ఒకళ్ళ దగ్గర పోయినప్పుడు ఒక ఒక ఆయన అడగటం జరిగింది. ఇమీడియట్గా మెంబర్షిప్ డేటాను వాళ్ళకి ఇచ్చాం. ఇస్తే చూడండి సార్, మీరే సెర్చ్ చేయండి ఎంతమంది ఉన్నారు అంటే ఒక పది మంది ఆంధ్ర ప్రాంతం చెందిన వాళ్ళు పదో పదిహేను మందో, మిగతా అందరూ కూడా అదే లొకాలిటీ అక్కడికి చెందిన వాళ్ళే ఉన్నారు. అంటే ఇటువంటి అబద్ధాలు చెప్పి ఎలక్షన్లు గెలవచ్చు, కానీ ఇది ఎలక్షన్ అంటే ఇదేదైనా రాజకీయాలు అయితే అబద్ధాలు చెప్పొచ్చు, అన్నీ చెప్పొచ్చు. సామాజిక క్షేత్రంలో సామాజిక సేవలకు చేయటానికి వచ్చేవాళ్ళు అబద్ధాలు చెప్పేవాళ్ళు పనికిరారని నా అభిప్రాయం. ఎప్పుడైనా కూడా నిజంగా మేమేం చేశాము, ఏమేం చేస్తాము అని చెప్పుకొని ముందుకు పోయి ధర్మయుద్ధంలో గెలవాలి. కానీ వెనక నుంచి బ్యాక్ స్టాప్ చేసో లేకపోతే క్యారెస్ క్యారెక్టర్ అసాసినేషన్ చేసో ఇట్లాంటి వాటితో గెలవలేరు ఎవరు కూడా. అందరూ సభ్యులందరూ చూస్తున్నారు, వారికి విఘ్నత ఉంది, వాళ్ళు తప్పకుండా సరైన అభ్యర్థిని ఎన్నుకుంటారు అని ఆకాంక్షిస్తున్నాను.
ఇప్పుడు మరి ఇప్పుడు ఎన్నికలు ఎప్పుడు ఉన్నాయి, మీ ప్యానెల్ నెంబర్ ఏంది, ఏంటి, దాని గురించి ఏమైనా చెప్పగలుగుతారా?
మా ఇప్పుడు ఎన్నికలు ఇరవై తొమ్మిది సెప్టెంబర్ ఆదివారం రోజు ఉన్నాయి. అందరూ జీవిత సభ్యులు ఎలక్షన్లో పాల్గొని మీరు యాక్చువల్గా కంపేర్ చేసి ప్రతి ఒక్క అభ్యర్థి టు అభ్యర్థిని కంపేర్ చేసి పోస్ట్ వైజ్ ఎవరు ఎలిజిబుల్ ఉన్నారు, ఎవరికి ట్రాక్ రికార్డు ఉంది, ఎవరు చేయగలరని నమ్మకం ఉంది, అటువంటి వారికి అందరూ ఓటేయాలి. మాది మా ప్యానెల్ మన ప్రగతి ప్యానెల్. మన ప్రగతి ప్యానెల్లో అందరి అభ్యర్థులను గెలిపించండి. మీ తప్పకుండా మేము మార్పు తీసుకొస్తాం, అభివృద్ధిని కంటిన్యూ చేస్తాం, ఇంకా ఎన్నో రిఫార్మ్స్ కూడా తీసుకొస్తామని మీకు విన్నవించుకుంటున్నాను.
ధన్యవాదాలండి, నమస్కారం.
ధన్యవాదాలు, నమస్తే అండి.